అదేవిధంగా మీరు ఏదో సిబిఐ ఈడీ ఏదో మాట్లాడుతున్నారు. ఎవరి అనుమతితో అక్కడున్న ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీ నాయకులు అందరినీ సుమారు సుమారు మీరు కేసులు వేసిండ్రు, మీరు చాలామంది జైల్లో వేసిండ్రు. మరి పదేళ్ల పాటు మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉండి మీ దోస్తులు టిఆర్ఎస్ పెద్ద మనుషులు ఇక్కడ ప్రభుత్వంలో ఉంటే మరి ఎందుకు మీరు కేసులు వేయలే? ఎవరైనా ఆపినరా మీరు సిబిఐ కేసులు ఈడీ కేసులు ఆపేయడానికి? హైదరాబాద్ వచ్చినప్పుడల్లా నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు, ఇది కాళేశ్వరం ప్రాజెక్టు, ఏటీఎం, ఇది వీళ్ళు ఇది. మరి వాళ్ళే ప్రధానమంత్రి, హోంమంత్రి, దేశాన్ని నడిపించేటోళ్ళు. అప్పుడు why didn't they order enquiry? Why didn't they ask for C B I, E D things?
న్యాయ విచారణ I'm not against. న్యాయ విచారణతో పాటు న్యాయ విచారణకు ఉపయోగపడే విధంగా, వేగవంతం చేసే విధంగా సిబిఐ దర్యాప్తు జరపాలని చెప్పి మాత్రమే నేను కోరాను. గుమ్మడికాయల దొంగెవరంటే భుజాలు తొడిమి చూసుకున్నట్టు ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఎగిరెగిరి పడుతున్నారు. మరి మన మంత్రులు అంటారు, ఇన్ని రోజులు సిబిఐ ఏం చేసింది? ఒక పార్లమెంట్ సభ్యుడో ఒక మంత్రో సిబిఐకి ఉత్తరం రాసినంత మాత్రాన telangana లో సిబిఐ దర్యాప్తు చేయడానికి అవకాశం లేదు. telangana లో సిబిఐ రాకుండా T R S party, B R S party, K C R చట్టం చేసిన విషయం అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇప్పుడు రాయండి ఉత్తరం, ఇప్పుడు తప్పకుండా సిబిఐ దర్యాప్తు చేస్తుంది. బౌండ్ టు ఎంక్వైరీ అనమాట. రాష్ట్ర ప్రభుత్వం అడిగినప్పుడు తప్పకుండా దర్యాప్తు చేయాల్సినటువంటి బాధ్యత సిబిఐకి, కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడగాల్సిందిగా కోరుతా ఉన్నాను. అప్పుడు సిబిఐ మీద లేనటువంటి అభ్యంతరం, ఎంపీగా ఉన్నప్పుడు అడిగినప్పుడు లేనటువంటి అభ్యంతరము ఇప్పుడు ముఖ్యమంత్రి రాగానే ఎందుకు వచ్చిందో చెప్పాలా? అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట. కాంగ్రెస్ పార్టీకి మాట్లాడము వెన్నతో పెట్టిన విద్య అని మనం చేస్తా ఉన్నాను.